పరిపాలన విధానం అంటే ఒక రకంగా సార్ ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే ఆయన ప్రభుత్వంలో ఆయన ఏమో ఎక్కడో కూర్చునేవాడు ప్యాలెస్లో, ఆయన మంత్రులకి ఎమ్మెల్యేలకే అందుబాటులో ఉండేవాడు కాదు. కానీ ఒక రకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు ఎవరో ఒకరు, ఒక ఎమ్మెల్యే అయినా ఒక మంత్రి అయినా అవసరమైతే సీఎం గారైనా ప్రతిరోజు వచ్చి ప్రజల దర్బార్లో అన్ని అర్జీలు స్వీకరిస్తున్నారు, వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నారు, అనేక రకాలుగా ప్రజలకు సహాయపడుతున్నారు, ప్రతిదినము ప్రజల మధ్యన ఉంటున్నారు.
అంటే
ఈ రకంగా ఆయన ఏమన్నా పోయినసారి ఎప్పుడన్నా ప్రజల మధ్యకు వచ్చినట్టు ఉందా?
నేను వచ్చినప్పుడే రైతులందరూ కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్క వృద్ధులు కానీ వికలాంగులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఒకళ్ళు ఇద్దరు పథకాలు ఇచ్చేసి అందరికి ఇచ్చారని చెప్పుకుంటున్నారు ఈ గవర్నమెంట్ అది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
చెప్పుకోవడానికి ఆయన ఎన్నన్నా చెప్పుకుంటాడు సార్. ఆయన గవర్నమెంట్లో అందరూ ఆనందంగా ఉన్నారని ఆయన చెప్తున్నాడు. ఆనందంగా లేవని చెప్పి ఎంతమంది చేత చెప్పించమంటారు? ఎగ్జాంపుల్ నా చేత నన్నే చెప్పించమంటారా? అది చెప్పుకుంటే సెల్ఫ్ డబ్బా అవద్ది. ప్రజలు అనాలి. నిజంగా ప్రజల్లో ఆ నమ్మకమే ఉండుంటే ప్రజలే నీకు ఓట్లేసి నిన్ను గెలిపించేవాళ్ళుగా, నిన్నెందుకు ఓడించారు? అది బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి. కానీ నీకు నువ్వు చెప్పుకుంటే సెల్ఫ్ డబ్బా సరిపోదు సార్.
అంటే మొన్న తిరుపతిలో లడ్డు విషయంలో కల్తీ జరిగింది అని బయటపడితే అది కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. తిరుపతి లడ్డులో అలాంటి కల్తీ ఏం జరగలేదు అది ఇదని మా వైసీపీలు మాట్లాడతారు. మీద మీరేమంటారు?
అసలు అది చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు ఇంకొకరు చెప్పింది కాదుగా. CBi నుంచి ఎంక్వైరీ జరిగిందిగా, దానికి తగ్గ ల్యాబ్ టెక్నీషియన్లు పరీక్ష చేసిన తర్వాత వచ్చిన రిపోర్టేగా. అది తప్పైతే మీరే దాన్ని తీసుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చుగా, చేత కాకుండా కూర్చొని మాట్లాడటం ఎందుకు?
ఎందుకని వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు సార్?
అదే సార్, ఇప్పుడు అధికారం పోయింది, ప్రజలు చీకొడుతున్నారు, ప్రజల్లోకి వచ్చి ఏం చెప్పాలో తెలియట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఏదో ఒకటి వెయ్యాలి, ఎదుటోడి మీద రాయి వేయాలి. ఏమీ కారణం దొరకట్లేదు, రాయి వేస్తాం మేము ఇంతే, మేము అప్పుడు అలాగే చేసాం, ఇప్పుడు అలాగే ఉంటాం అంతే.
అంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేతకాట్లేదు అది అని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి పరిపాలన చేత కాకపోతే నేను 40 సంవత్సరాల నుంచి రాజకీయవేత్తగా ఇప్పటికీ అందరి చేత మన్ననలు పొందుతున్నాడు. నువ్వు 5 ఏళ్ళు పరిపాలించావు లేదో, నేను ప్రజలు మరీ చీకొట్టినట్టు సీట్లు ఇచ్చి దూరం పెట్టాను. అవి చేతకాని మాటలు తగ్గించుకుంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి మేలు జరగద్ది. ఆయన ఇలాగే కొనసాగితే అసలు రాజకీయ భవిష్యత్తే ఉండదు.
అంటే ఇప్పుడు మొన్న కోర్టుకి వెళ్ళినప్పుడు హైదరాబాద్ కోర్టుకి వెళ్ళి బ్యానర్లు కడతారు, రప్ప రప్ప అని బ్యానర్లు కానీ 288 దాటిందంటే మ్యాజిక్ ఫిగర్ దాటితే ఒక్కొక్కరు పొట్టేలు నరికినట్టు అలా బ్యానర్లు పెట్టడంపై అసలు మీరేమంటారు?
దాన్ని రాజకీయవేత్త అంటారా లేకపోతే రౌడీ అంటారా అనేది ఒక రకంగా మీడియా వాళ్ళే చెప్పాలి, మాకు తెలియదు ప్రజలమే. ఎవరైనా రాజకీయ నాయకుడు అనేవాడు అలాంటి బ్యానర్లు పెట్టించుకుంటాడా? అలా మాట్లాడతాడా? రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి కానీ రౌడీజంగా చేయకూడదండి. ఆయన రౌడీజంగా బెదిరిస్తున్నాడు, ఈసారి నాకు ఓట్లు అయిపోతే నరకుతానని. ఇప్పుడు 16 వచ్చినాయి, ఈసారి 6 వస్తాయి. అలా బెదిరించుకుంటూ పోతే ప్రజల్లో భయం, ఆ 11లో ఒకటి వస్తుంది, 10 పోయి ప్రజల్లో భయం పెరిగితే ఆయన ఒక పులివెందులకు ఆయన్ని ఇచ్చేసేసి మిగతా ఆయన పార్టీ తరఫున ఎవరిని గెలవకుండా చేస్తారు.
11 అంటే సార్ Sajjala Ramakrihsna Reddy మాట్లాడుతుంటే వాళ్ళ పార్టీ వాళ్ళే పెట్టారేమో ఆ బ్యానర్లో, వాళ్ళు పెట్టించారేమో అది ఇదని మాట్లాడుతున్నారు.
అసలు హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీకి ఏం పని?
అక్కడికి వెళ్ళి బ్యానర్లు కట్టాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ చేతగాని మాటలు, చేతగాని కథలు. అసలు సజ్జలని ఆయన సంగతి మీరు మా దగ్గర ఎత్తబాకండి సార్. ఆయన్ని చూసాక మేము ఆయన సలహాదారుడుగా ఉండటం వల్ల పాపం జగన్మోహన్ రెడ్డి గారు అలా అయిపోయారు. ఆయన పేరు మళ్ళీ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మెంటలు తెప్పించబాకండి.
సార్, ఇప్పుడు పరకామణి కేసు ఉంది కదా, పరకామణి కేసులో దొంగతనం జరిగింది.
దొంగతనం జరిగింది,
సతీష్ అనే సిఐ చనిపోవడంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కాల్చి చంపేయబడ్డాడు. ఇప్పుడు ఎంతమంది చనిపోవట్లేదండి. పరిటాల రవి గారిని చంపిన ముద్దాయిలు ఒక్కరు బతికారా? అంతే. వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది అనిపించినప్పుడు ఎవరైనా పోతానే ఉంటారు సార్. అసలు వాళ్ళ దానిలో పూసుకున్న వాళ్ళు ఎవరైనా ఇంతే. జాగ్రత్తగా ప్రజలు మసలుకొని ఇప్పటికైనా ఆయన మీద అభిమానమనో, ఆయన చెప్పాడనో, ఆయన కోసం కోసేసుకుంటాం పీకేసుకుంటాం అంటే అందరూ అట్టే అయిపోతారు.
అంటే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అది ఇదని భూమా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు, దాని మీద మీరేమంటారు?
ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి గారే చెప్పాలి ఇటువంటి చెప్పక చెప్పక భలే పేరు చెప్పారు మీరు. వదిలేండి సార్, ఎందుకు ఇట్లాంటి నాకు బీపీ వచ్చేస్తుంది ముందు మీరు వాళ్ళ పేర్లు ఎత్తుతుంటే, వదిలేయండి.
ఇది దేనికనండి సార్ వాళ్ళు అంటున్నారా అతను ఆత్మహత్య చేసుకున్న పోలీసులు వేధింపుల వల్లే అతను ఆత్మహత్య చేసుకున్నాడు అది ఇదని మాట్లాడుతున్నారు సార్, దాని మీద మీరేమంటారు?
తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా పోలీసులు వేధింపబడుతున్నారా? నేనైతే ఇంతవరకు వినలా, మీరు అడుగుతున్నారు ఆ క్వశ్చను. పోలీసులు ఏ ప్రభుత్వంలో వేధింపబడ్డారో పోలీస్ డిపార్ట్మెంట్కే తెలుసు సార్. ఒక్కసారి మీరు మమ్మల్ని ప్రశ్నించకంటే డిపార్ట్మెంట్ వాళ్ళని ప్రశ్నించండి, ఏ ప్రభుత్వంలో మీకు వేధింపులు ఎక్కువయ్యాయని పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్తారు. సాధారణ కానిస్టేబుల్ నుంచి ఒక హై గ్రేడ్ ఆఫీసర్ దాకా పోలీసుల్ని వేధించే ప్రభుత్వం అయి ఉంటే ఈ పాటికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిన రోజే ఎవరెవరు అన్ని పేర్లు లిస్ట్ చేసుకొని వాళ్ళందరినీ కావాలని కేసులు పెట్టి జైల్లో పెట్టించున్నారు ఈ పాటికి లోకేష్ సారు. కానీ అలా చేయలేదంటేనే ఇది సామరస్యంగా ఒకరి మీద ప్రతీకార చర్యలు చేయదు ఈ ప్రభుత్వం అని మాలాంటి ప్రజలకు అర్థమైంది.
అంటే కక్ష సాధింపులు చేస్తుంది, లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసేస్తుంది గవర్నమెంట్. ఎవరు?
అది చేసిన వాళ్ళే దొంగే దొంగ దొంగ అని ఒక సామెత ఒకటి ఉంది వెనకటికి. అట్లా చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇవన్నీ చెప్పగలరు సార్, చేయలేని వాళ్ళు ఏం చెప్తారు? అది.